మాజీ మంత్రి నిరంజన్ రెడ్డిపై ఎమ్మెల్సీ కవిత ఘాటు విమర్శలు చేశారు నిరంజన్ రెడ్డి పిచ్చి పిచ్చిగా మాట్లాడితే పుచ్చలు ఎగిరిపోతాయన్నారు తండ్రి వయసు ఉంటుందని ఇన్నాళ్ళు గౌరవంగా ఉన్నానన్న కవిత నిరంజన్ రెడ్డి ఫామ్ హౌస్ లో అసైన్డ్ ఆర్డిఎస్ కోసం సేకరించిన భూములు ఉన్నాయంటూ ఆరోపించారు కవిత ఇవన్నీ ఒక్కొక్కరు చెప్పుకొని కళ్ళలో రక్తం వచ్చినట్టు ఏడుస్తున్నారు మరి అన్నిటికన్నా ఎక్కువ ఆయన ఒక్కటి కాదు మూడు మూడు ఫామ్ హౌస్ కట్టుకున్నారు ఆయన ఒక్కసారి ఎమ్మెల్యే అయితే ఒకసారి మంత్రి అయితే మూడు మూడు ఫామ్ హౌస్ కట్టుకున్నారు కట్టుకుంటే సరే కష్టార్జితం మీద కట్టుకున్నాడు తన పిల్లలు వాసు కట్టుకున్నా అని ఆయన చెప్తున్నాడు ఇబ్బంది లేదు తన అసైన్ భూములు ఉన్నాయని చెప్తున్నాడు అందులో ఆర్టీఎస్ కోసం సేకరించినటువంటి భూములు ఉన్నాయని చెప్తున్నారు మొత్తానికి మొత్తం కృష్ణా నది కంప్లీట్ గా ఒక కాలువ అంతా మీ ఫామ్ హౌస్ లకి వెళ్ళిపోతుందని చెప్తున్నారు దాని మీద మరి ఎందుకు ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ ఎంక్వైరీ చేస్తలేదు ఏం అండర్స్టాండింగ్ ఉన్నది హండ్రెడ్ అండ్ వన్ పర్సెంట్ మరి నిరంజన్ రెడ్డి గారు చేసినటువంటి అవినీతి కేసీఆర్ గారికి తెలియదా లేకపోతే ఈ అవినీతి దాకా పోకుండా హరీష్ రావు గారు కాపాడినరా ఈ అవినీతి పైన తెలిస్తే కేసీఆర్ గారు నిరంజన్ రెడ్డికి టికెట్ ఇవ్వారని చెప్పి కాపాడినరా ఇప్పుడైతే మీడియా ద్వారా నేను కేసీఆర్ గారు దృష్టికి తీసుకెళ్తాను ఇక్కడ ఇక్కడ ఏ ఒక చిన్న పిల్లగాని గదించినా కూడా కోళ్ళు గొల్లమని చెప్పి ఆయన అవినీతి గురించి చెప్తా ఉన్నాడు ఘోరాంత అరాచకాలు జరిగినాయి ఇక్కడ ఇట్లాంటి నాయకుల్ని ప్రజల మీద రుండడం ఎందుకు ఉద్యోగకారులను ఇబ్బంది పెట్టడం ఎందుకు దయచేసి ఇట్లాంటి మనుషులు ప్రజా జీవితంలో ఉండకూడదు అండి ఇక ఈయన మనిషి ఈ పెద్ద మనిషి మా తండ్రి ఉంటాడైనా ఆయన ఎందుకు ఈ నేను ఈమె కుచువక్క సచివంకాయని ఏదో మాట్లాడుతున్నాడు నిరంజన్ రెడ్డి గారు మీరు మా తండ్రి వయసులో ఉన్నారు కాబట్టి చాలా మర్యాదించి ఈ అంశాలన్నీ చాలా గౌరవంగా చెప్తున్నా నేను మీరు అక్కడ లోకల్ ఎంఆర్ఓ ఆఫీస్ కాలవెడితే కూడా చూసుకుంటూ ఉండిపోయారు తర్వాత ఒకవేళ నిజంగా కేసీఆర్ గారికి తెలిసి కోరుకుంటే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ అది తప్ప అవుతుంది అది కరెక్ట్ కాదు ప్రజలు మంచి తీర్పించారు ఇంకా ఇంకా బీభత్సమైన మెజారిటీతో కొట్ట ఇంకొకసారి నా మీద ఎటువంటి మాట్లాడితే తండ్రి వయసు చూడము పిచ్చిమిచ్చిగా మాట్లాడితే పుచ్చ రేషిపే చెప్తున్నాను ప్రజల సమస్యల మీద మాట్లాడుకుంటూ తిరుగుతుంటే ఎందుకంత భయం మీకు మీరు అంత తెలివితేటలు ఉన్నోళ్ళైతే అంత మీకు వ్యవసాయ శాఖ మంత్రిస్తే ఎంత పని చేయాలి పీడించుకొని తింటారా ప్రజలు రక్తం తాగుతారా మీరు దేవుడు దేవుడు మాన్యాలు తింటారా దేవుడు కూడిని కబ్జా పెట్టుకుంటారా భూములు తింటే సంత మీకే కావాలి వనపర్తి మార్కెట్ మీకే కావాలి గద్వాళ్ళ భూములు మీకే కావాలి ఏంది అంటుండాలి కదా భూదాహానికి తనదాహానికి మరి విషయం కేసీఆర్ గారికి తెలుసో తెలియదో నాకు తెలియదు నేనైతే బలంగా ఇప్పటి వరకు తెలియదు అని అనుకుంటున్నాను ఇప్పుడు మీ ద్వారా తెలియజేస్తున్నాను